మనం కొన్ని మొక్కలు కొనకుండానే స్టెమ్ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చండి. వాటిల్లో మందార మొక్క ముఖ్యమైనదండి, చాలా ఈజీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా దీన్ని ప్రాపగేట్ చేయాలని.
నేనైతే ఈ మందార మొక్కలు కొన్నింటిని కటింగ్ ద్వారానే పెంచానండి. ఇలా కట్ చేసిన స్టెమ్ని మినిమం 4 ఇంచెస్ వరకు ఆకులు లేకుండా తీసేసుకోవాలండి. చివర్ల మటుకు ఆకులు అలాగే ఉంచేయాలి.
కొంతమంది అయితే వీటికి శాఫ్ వేస్తారు, అలోవెరా అట్లాంటివి వేస్తారండి. అవి లేకుండా నేను డైరెక్ట్గా వీటిని స్టెమ్ పెట్టి వీటి ద్వారా మొక్కలు, కొత్త మొక్కలు ప్రాపగేట్ చేస్తాను. ఇప్పుడు అలా చేసింది కూడా మీకు ఒకటి చూపిస్తాను. ఇది కూడా ఎలా చేయాలో కూడా మీకు చెప్తానండి.
నేను ఈ పాటింగ్ మిక్స్లో రెడ్ సాయిల్, కోకోపీట్, వేపపిండి, కౌడంగ్తో పాటు ఎప్సమ్ సాల్ట్ ఖచ్చితంగా వేస్తానండి. అందువల్ల స్టెమ్తో పెట్టిన మొక్కలు కూడా చాలా బాగా గ్రోత్ వస్తాయి. ఇలా ఆకులన్నీ తీసిన తర్వాత 1 ఇంచు వరకు పైన లేయర్ అంతా తీసేసి డైరెక్ట్గా సాయిల్లో పెట్టేయడమే. ఇలా సాయిల్లో మనం ఏ మొక్కను కానీ స్టెమ్ను కానీ పెట్టిన వెంటనే చేత్తో ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ లేకుండా ప్రెస్ చేయాలండి. నెక్స్ట్ ఇప్పుడు పాతకాలం నాటి చిన్న టిప్ ఒకటి చెప్తాను, ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. దీని మీద ఇటుకరాయి కానీ లేదన్నా చిన్న సైజు పాటు బరువుగుండేది ఉంచండి. దీన్ని సెమీ షేడ్లో ఉంచి వాటర్ ఎక్కువ కాకుండా అప్పుడప్పుడు చిలకరిస్తుంటే త్వరగా రూట్స్ ఫామ్ అవుతాయి.
ఇప్పుడు చూడండి, ఆ విధంగా పెట్టింది ఇది. దీనికి రూట్స్ కూడా వచ్చేసి చూపిస్తాను చూడండి.
ఇలా కంటిన్యూస్ వానలు పడేటప్పుడు, మంచు కురిసేటప్పుడు అయితే రూట్స్ త్వరగా ఫామ్ అయిపోతాయండి.
చూసారు కదా, స్టెమ్తో పెట్టింది, రూట్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మనం సపరేట్ చేసి దీన్ని నాటుకోవచ్చండి. ఈ విధంగా మనం స్టెమ్ ద్వారా కొన్ని మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చండి. మెయిన్ మందార మొక్క, తర్వాత మన రోజా చెట్లు కానీ కొన్ని రకాల మొక్కలు నేను చూపిస్తాను మీకు.